గౌరమ్మ రావే హారతి గైకొనవే చక్కటి తదియ నోముల పాట. గౌరమ్మ రావే హారతి గైకొనవే, శ్రీ గౌరి రావే పార్వతీదేవి రావే హారతి గైకొనవే. పడతులకు సౌభాగ్యాల దాయినివి నీవేనమ్మ గౌరమ్మ, పడతులకు సౌభాగ్యాల దాయిని నీవేనమ్మ గౌరమ్మ. తదియనాడు పార్వతీ రూపం తడిపి పసుపు ముద్దగా చేసి గౌరమ్మ పేరుతో నిన్ను పిలిచి కొలుచుకుందుమమ్మా. ఘనమైన నీకు పూజలు చేసెదమమ్మా, ఘనమైన మా పూజలు గైకొనరావే గౌరీదేవి, ఘనమైన మా పూజలు గైకొనరావే గౌరీదేవి. మల్లియలు మల్లెలు గన్నేరు మామిడి ఉత్తరేణి ఎంపెల్లి కొమ్మరెమ్మ నీ పూజలకై కోరి మేము తెచ్చితిమమ్మా. పలు రకములైన ఫలములు పువ్వులతో పడతులందరము కలిసి నిన్ను కొలిచేరమ్మా. రావమ్మ గౌరమ్మ హారతి గైకొనవమ్మా. తదియనాడు నోములు నోచి దండలు కట్టి వాయనమిచ్చి చల్లనైనా నీ దీవెనలే మాకివ్వమ్మా. అంగరంగ వైభవముగ మా ఇంటనే కొలువైయుండమ్మా. కడదాక నీవు నుండాలమ్మా, సాంబశివుని తోడరావమ్మా. గౌరమ్మ రావే హారతి గైకొనవే, పడతులకు సౌభాగ్యదాయిని నీవేనమ్మా. నిండుగా పసుపు కుంకములు సౌభాగ్యం నూరేళ్లు నిండైన మోత్తైదుతనము అందించవమ్మ గౌరమ్మ. రావమ్మ గౌరమ్మ హారతి గైకొనవమ్మ, పడతులకు సౌభాగ్యదాయిని నీవేనమ్మ గౌరమ్మ.